Y M six news కి స్వాగతం.
కూకట్పల్లి శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు సహకారంతో ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లోని టూ పాయింట్ ట్వంటీ లక్షలతో ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ, హస్మత్పేట హిందూ శ్మశాన వాటికలో పెండింగ్లో ఉన్న పనులను కోటి రూపాయలతో, క్రిస్టియన్ గ్రేవ్యార్డ్కు ఇరవై లక్షల రూపాయలతో డెవలప్మెంట్ వర్క్స్ పనులను సంఘం సభ్యులతో కలిసి ఆయన ప్రారంభించారు. హస్మత్పేట బోయిన్ చెరువు రిటైనింగ్ వాల్కు కోటి రూపాయలతో డివిజన్ సీనియర్ నాయకులతో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో G H M C engineering department A E Asha, work inspector Srikanth, water works manager Teja, division general secretary Mekala Harinath, నియోజకవర్గ మైనార్టీ అధ్యక్షుడు సయ్యద్ ఇజాజ్ భాయ్, సీనియర్ నాయకులు గడ్డం నరసింహరావు, మట్టి శ్రీనివాస్, బూరి యాదగిరి, పోచయ్య, రాజుగౌడ్, బస్తీవాసులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.